BOUI మీద కూడా సవాలు విసిరారు. ఇదిగో ఉత్తరం. మరి ఉత్తరానికి ప్రతిస్పందనగా ఉత్తరం రాసాం, రా మాట్లాడుకుందాం అన్నప్పుడు ఎందుకు రాలేదు? ఎందుకు రారాళ్ళు? వాళ్ళకి వాగ్వాదాలు కావాలి. ఏమండి, ఈ వీడియోలు తీసి దీన్ని ప్రజల మధ్య పెట్టి ఇంకా అనేక మందిని గలిబిలి చేయాలి. అందుకే ఎవరే ఏమి వద్దు, నువ్వు నిజం తెలుసుకోవాలనుకుంటా రా, కమాన్ కూర్చో అంటే వీడికి నిజం ముఖ్యం కాదనమాట. వీడికి ఏం ముఖ్యం? తర్కములు ముఖ్యం, మాటి మాటికి డిబేట్లు ముఖ్యం, మాటి మాటికి అందరి మీద పోటీలకు వెళ్ళడం ముఖ్యం, అందరితోనూ గొడవలు ముఖ్యం, అల్లర్లు ముఖ్యం.
ఇది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా వారు పంపించినటువంటి అధికారికమైనటువంటి స్టాంప్ వేసి సైన్ పెట్టినటువంటి ఆ లెటర్ నెట్ పైన రాసినటువంటి లేఖ. ఇది నేను చదువుతాను, వినండి. ఇది నేను చదువుతాను ఇప్పుడు, దయచేసి వినండి. Post Akkayapalem, city Visakhapatnam, state Andhra Pradesh, country India. Bible verdict dot O R G అనేది వారి website. Email B O U I India at E T H dot net. Phone number ఇచ్చారు, ఫ్యాక్స్ నెంబర్ ఇచ్చారు. విశాఖపట్నం నుంచి ఈమెయిల్ ఈ లెటర్ వచ్చింది. తేదీ నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది. మనం రాసింది ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల పద్దెనిమిది, వారు పంపింది నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది. సమయం తీసుకున్న సమయము అవుతు ఎవరికైనా పడుతుంది స్పందించడానికైనా దేనికైనా. From to Ravinder N, Sakshi Apologetics Network India, from Bible Open University India International, Visakhapatnam. విషయం సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ ఇండియా వారు పంపిన ఉత్తర్వులకు ప్రత్యుత్తరం. ఈ ఇందులో విషయం రాసినటువంటి వారు ఎవరు అంటే కె మహేంద్ర గారు, Bible Open University India International అధికార ప్రతినిధిగా ఈయన రాస్తున్నారు. దాని క్రింద ఉన్నటువంటి పేర్లు పిడి సుందరరావు గారు డైరెక్టర్, లాజరస్ ప్రసన్నబాబు గారు M A B L M B T H P H D joint director గారు, doctor M Johnson Victor M B T H P H D trizonal deputy director గారు. ఈ నలుగురు కలిసి రాస్తున్నటువంటి లేఖలి దాని దాన్ని నేను చదువుతున్నా. కొన్ని దశాబ్దాలుగా ప్రభువునందు ప్రియ సహోదరులు రవీంద్ర గారికి రాయదు. కొన్ని దశాబ్దాలుగా క్రీస్తు, క్రైస్తవ్యం మరియు బైబిల్ పక్షాన అనేక పోరాటాలు జరిగించి నేటికీ బైబిల్ యొక్క ఔన్నత్యాన్ని సవాలుతో ప్రభా ప్రపంచానికి చాటి చెబుతూ, అపవాది కట్టిన దుర్గములను పడగొడుతూ, లక్షలాది మందిని క్రీస్తు కొరకు నిలబెట్టి నేను క్రైస్తవ్యానికి వెన్నుగా నిచ్చిన జయశాలి గారు రచించిన సింహగర్జన పుస్తకమును చదివి సత్యాన్ని తెలుసుకున్నట్టుకు మాతో సంభాషించాలన్న మీ ఆసక్తికి మిమ్మల్ని అభినందించుతున్నాము. అయితే వారు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇక్కడ మనం సత్యాన్ని తెలుసుకోవటానికి అని మన లేఖలో ఎక్కడ కూడా రాయలేదు. భిన్నమైన బోధల గురించి స్పందించడానికి, చర్చించడానికి మాత్రమే మనం ఈ ఆహ్వానం పంపాము అని కూడా మనము రాశాం. అయితే ప్రస్తుత కాలంలో మాకున్న ఏఐటిసిసి బహిరంగ సభలు మరియు అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు రెండు వేల పంతొమ్మిది విషయంలో విరామం లేఖలున్నందున మీరు ప్రస్తావించిన విషయాలపై ఏ ఏ ఏ విషయాలు ప్రస్తావించాం మనం లేఖలో ఇంతకుముందు చదివా. ముగ్గురు దేవుళ్ళ, యేసు సృష్టింపబడిన దేవుడా, జన్మతః మనిషి పాపియా కాదా తదితర మీరు ప్రస్తావించిన విషయాలపై రెండు వేల పంతొమ్మిది జనవరిలో లేఖనాల సదస్సు ముగిసిన వెంటనే జనవరి పదిహేడు నుంచి ఇరవై వరకు ఆ సదస్సు, జనవరి పదిహేడు నుంచి ఇరవై తేదీలలో ఏదో ఒక రోజు మీ వీలును బట్టి మాతో అనగా BOUI డిప్యూటీ డైరెక్టర్లు కలిసి విచారించుటకు విజయనగరం జిల్లా మోదవలసకు ఆహ్వానిస్తున్నాము.
మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం నుంచి, ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన బోధన అంగీకరింపక, సత్యాన్ని అంగీకరించక భిన్నమైన బోధను ఉద్దేశించిన ఎడల ఉపదేశిస్తే, చెబితే, అలాగే గుడ్డోళ్ళు ఈ గుడ్డి సన్నాసులు చెప్తారు గుడ్డి బోధ మనకి. ఏమండి, ఎవడైనా ఈ గుడ్డి బోధలు చేస్తే వాడేమీ ఎరుగక తర్కములను గూర్చి వాగ్వాదములు గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడు.
తర్కములను గూర్చి
ఏమంటే డిబేట్కి వస్తారు మీరు, డిబేట్కి వస్తారా? ఎందుకురా తర్కాలు? కూర్చొని మాట్లాడకుండా తర్కాలు ఎందుకు? మాట మాట డిబేట్ ఎందుకు అంటున్నావు? దేవుడు చెప్తున్నాడు చూడండి, వాడు ఏమి ఎరుగక, వాడికి ఏం తెలియదు అసలు, సబ్జెక్ట్ నిల్వాడు. వాడేమి ఎరుగక తర్కములను గూర్చి వాగ్వాదములు గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును.
వాగ్వాదము వ్యర్థముగా వీటి మూలముగా
<laughs> ఏమండి, మేము బియ్య వాళ్ళ సవాలుకు పిలిచేసాం, ఎందుకు రాలేదు? మరి రమ్మని పిలిచినప్పుడు నువ్వెందుకు రాలేదు? సెమినార్కి రమ్మని పిలిచాం ఒకడిని, వాడిదో పెద్ద ఉత్తరం ఇచ్చేసి మేము బీఓయూ వాళ్ళని పిలిచేసాము అని మాట్లాడాడు గర్వాంధుడు. ఏమండి, వాడు మరలా ఎదుటి వాళ్ళు దూషించడం, అందరి ఇతర మత గ్రంథాల గురించి మాట్లాడడం, ఇష్టానుసారంగా మాట్లాడడం వాడికి అలవాటు. ఏమండి, అందుకే అందరూ వాడికి వ్యతిరేకులు. ఇస్లాం వాళ్ళు వాడికి విరోధులు అయిపోయారు, హైందవ సోదరులు వాడికి విరోధులు అయిపోయారు. చివరికి క్షమాపణ కూడా చెప్పాడు, అయ్యా మిమ్మల్ని నేనేమైనా మాటల ద్వారా గాయపరచుంటే క్షమించండి అని చెప్పే మూర్ఖులు వాళ్ళు. అంటే మాట్లాడేయడం, ఇష్టానుసారంగా నోరు వచ్చినట్లుగా వాగడం వాళ్ళ మీద, వాళ్ళు ఎప్పుడైతే ఎదురు తిరిగి తంతాం నిన్ను అనేసరికి క్ష తప్పైపోయింది క్షమించండి అని ఒప్పుకున్నారు వీళ్ళు, ఆ సన్నాసులు. అలా ఒప్పుకొని అందరి మీదకి వెళ్ళినట్టుగా అయితే బీఓయూ మీద కూడా సవాలు విస్తారు, ఇదిగో ఉత్తరం. మరి ఉత్తరానికి ప్రతిస్పందనగా ఉత్తరం రాసాం, రా మాట్లాడుకుందాం అన్నప్పుడు ఎందుకు రాలేదు? ఎందుకు రారాళ్ళు? వాళ్ళకి వాగ్వాదాలు కావాలి. ఏమండి, ఈ వీడియోలు తీసి దీన్ని ప్రజల మధ్య పెట్టి ఇంకా అనేక మందిని గలిబిలి చేయాలి. అందుకే రే ఏమి వద్దు, నువ్వు నిజం తెలుసుకోవాలనుకున్నా రా, కమాన్ కూర్చో అంటే వీడికి నిజం ముఖ్యం కాదనమాట. వీడికి ఏం ముఖ్యం?
తర్కములు వాగ్వాదం
తర్కములు ముఖ్యం, మాటి మాటికి డిబేట్లు ముఖ్యం, మాటి మాటికి అందరి మీద పోటీలకు వెళ్ళడం ముఖ్యం, అందరితోనూ గొడవలు ముఖ్యం, అల్లర్లు ముఖ్యం. జాగ్రత్త, ఈ సన్నాసులు ఉన్నారు చాలామంది.
వ్యర్థముగా ప్రయాసపడు
వ్యర్థం వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడడు. వీటి మూలముగా అసూయ, మరలా చెప్తున్నాడు చూడండి, దాని రిజల్ట్ చెప్తున్నాడు చూడండి. వీటి మూలముగా, ఈ దొంగల మూలముగా అసూయ, గొడవలు, దేవుణ్ణి దూషించడం.
అసూయ, కలహము, దూషణలు,
ఏమండి, ఇష్టానుసారంగా వెళ్ళిపోయి హిందూ మత గ్రంథాలని, ఇస్లాం గ్రంథాలని, వీళ్ళు బైబిల్ క్రైస్తవులు బైబిల్ చెప్పకుండా ఎందుకురా ఇతర మత గ్రంథాల కోసం నీకు? వాడేమనుకున్నాడు, అబ్బా నేను ఇంత మహాజ్ఞాన, అబ్బా ఇతర పుస్తకాల్లో కూడా వీడికి ఎంత సబ్జెక్ట్ ఉంది, ఏముంది సున్నా. ఏమండి, ఏమి ఎరుగక అన్నాడు, సున్నా వాడు.
వాడు ఏమి
వాడు అలా వెళ్ళి చెప్పేది ఏదో మహాజ్ఞానం అనుకున్నారు ఈ అమాయకులు, ఈ గొర్రెలు, ఈ బకరాలు ఏమనుకున్నారంటే, అబ్బబ్బబ్బా హిందూ గ్రంథంలో తప్పులు భలే చూపిస్తున్నాడు కదండి, అబ్బబ్బా ఇస్లాం గ్రంథంలో భలే తప్పులు ఎత్తి పెడుతున్నాడు కదండి. ఎత్తిపెట్టిన తర్వాత ఏమన్నారు ఏమండి, రే నిన్ను లేపేస్తాను నిన్ను, చంపేస్తావు నిన్ను, ఎందుకు బెదిరింపులు? నువ్వు బైబిల్ చెప్పుకోక మరి మనల్ని అన్నాడు కదండి, అన్నాడంటే నీ బైబిల్ గొప్పతనం నువ్వు చెప్పు. బైబిల్లో పలానా వచ్చిన తప్పన్నాడా? Prove it. ఇది ఎలా తప్పు అనేది తప్పు కాదని నిరూపించు. అదే కదా మన ఫైట్ ఈరోజు, మన డిబేట్ ఏంటి, మన ఛాలెంజ్ ఏంటి? నువ్వు బైబిల్లో ఏ వచనమైనా తీసుకొని వచ్చి ఇది తప్పని నిరూపించి చూద్దాం, మమ్మల్ని ఒప్పించో, ఒప్పేసుకుంటాం బైబిల్లో తప్పు ఉందని. నువ్వు మా జోలికి వస్తే బైబిల్ని తప్పని చెప్పనివ్వకుండా బైబిల్ రైట్ అని నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అది కదండి మన డిఫెన్స్. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇతర గ్రంథాల జోలికి వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టి దానివల్ల ఏమవుతుందటండి, వీటి మూలముగా అసూయ, కలహము, దూషణ, ఏమండి దురనుమానములను, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధక మనుషు మనుకొను మనుష్యుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. వ్యర్థ వివాదాలు, గొడవలు, పనికిరాని గొడవలు, గొడవలు, గొడవలు. అందుకే వీడియో వద్దన్నారే, నువ్వు తెలుసుకోవాలనుకుంటా రా కూర్చో, జాతీయ సదస్సుకు వచ్చి కమాన్, నీ ప్రశ్నలు ఏంటో అడుగు, తెలుసుకో నిజమేంటో. ఆహా, వీడికి ఏం చేయాలి? వీడియో తీసేయాలి, వీడు మాట్లాడిన మాటలేవో ప్రజల మధ్య చెప్పేయాలి, నేను ఎలా కౌంటర్ వేసాను అలా కౌంటర్ వేసానని చెప్పేయాలంటే నిజం వీడికి ముఖ్యం కాదనమాట. ప్రజల మధ్య వివాదాలు సృష్టించటం. నీకు వివాదాలు పక్కన పెట్టి తెలుసుకోవాలనే ఆసక్తి ముందుంటే వచ్చుండేవాళ్ళు, కానీ దొంగలు రాలేదు. మరలా చెప్తున్నాను, BOUI వాళ్ళు పిలిచినా రాలేదు, పిలిచినా రాలేదు, పిలిచారు, అవకాశం ఇచ్చారు నీకు. చేతకానోళ్ళు మొరుగుతుంటారు. కనుక పిల్లలారా మీరేం బాధపడకండి, మనం సింహాలమే ఎప్పుడు, సత్యం పక్షాన నిలబడిన వాళ్ళం మనం ఎప్పుడు. ఈ దుర్మార్గులు మూర్ఖుల గురించి బైబిల్ ఎప్పుడో చెప్పింది మనకి. కనుక వీళ్ళ కోసం పట్టించుకోకండి, వీళ్ళ కోసం పట్టించుకోకండి. నమ్మని అన్యజనుడిని, నమ్మని మారని వారిని క్రీస్తునొద్దకు ఎలా నడిపించాలి అన్నదే మీ టార్గెట్. అదే గుర్తుపెట్టుకోండి. బైబిల్ యొక్క సువార్తను ప్రకటించడం మీ బాధ్యత. వీళ్ళందరి వల్ల ఏం కలుగుతుంది అన్నాడు ఇంకొకసారి చదువుకుందాం చూడండి.
వీటి మూలం
నాలుగో వచనం, వాడు ఏమీ ఎరుగక తర్కములు గూర్చి వాగ్వాదములు గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. వీటి మూలముగా అసూయ, కలహము, దూషణ, దురమానములు, దురనుమానములు, చెడిపోయిన మనస్సును కలిగి సత్యహీనులై, వాక్య వాక్యం లేదు వాళ్ళు, దైవభక్తి లాభ సాధకమనుకున్న మనుషుల వ్యర్థ వివాదములు కలుగుతున్నాయి దుర్మార్గుల వల్ల.
శక్తిహీనులై దైవభక్తి లాభ
విసర్జించండి వీళ్ళని, లీవ్ దెమ్. ఎందుకంటే వీళ్ళందరూ నరకానికి నిర్ణయింపబడిన వారు, నిత్య జీవానికి అపాత్రులుగా చేయబడ్డారు. కాబట్టి దేవుడు వీళ్ళకి ఆల్రెడీ మూసివేసేశాడు. గాఢ నిద్రాత్మ.
తమ విషయమున
మోసమును నమ్మునట్లు దేవుడు వాళ్ళని ఏం చేశాడటండి? అబద్ధమును నమ్మునట్లు మోసము చేయ శక్తిని దేవుడే వాళ్ళకి పంపేశాడు.
తమ విషయమున దేవుని సంకల్పం
తమ విషయమై ఏం చేస్తున్నారటండి?
దేవుని
దేవుని సంకల్పమును నిరాకరిస్తున్నారు.
నిరాకరి.
నిజాలు వాళ్ళకొద్దు. కాబట్టి దేవుని పిల్లలారా, దేవుడు తృణీకరిస్తున్నాడు. గాఢ నిద్రాత్మ కుమ్మరించాడు వాళ్ళ మీద. వాళ్ళందరూ మత్తులో ఉన్నారు. నరకానికి పోయే మత్తు, అబద్ధంలో జారిపోయే మత్తు, చావనివ్వండి ఇంకాళ్ళని, లీవ్ దెమ్. ఎవడైనను తెలియని వాడైతే, ఏమంటే ఆ మాట కూడా ఈ సందర్భంలో చదవడం అవసరం అండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అనుకుంటా చూడండి, పదిహేనవ అధ్యాయమా. ఎవడైనను తెలియని వాడైతే, ఎస్, ఏమండి తెలియని వానిగానే ఉండనిమ్ము అన్నాడు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయమా పద్నాలుగో అధ్యాయమా ముప్పై ఎనిమిది ఇచ్చాడు చూడండి, ఆ మాట కూడా అవసరం.
పద్నాలుగో ముప్పై ఎనిమిదో.
పద్నాలుగు ముప్పై ఎనిమిది. ఎస్, ఎవడైనా తెలియని వాడైతే తెలియని వానిగానే వదిలే, లీవ్ దెమ్.
ఎవడైనా.
ప్రభువాడికి తెలియదు కదా ప్రభు అంటే, రే పోనీరా, వాడు నరకానికి పోయేవాడు, వాడికి చెప్పాల్సిన అవసరం లేదు, తెలియదు వాడికి, లీవ్ దెమ్. ప్రభువాడు పోతాడు ప్రభు నరకానికి, అవునరా నాకే తెలుసురా, నేనే వదిలేశాను, ఇంకెందుకు <laughs> వాడిని వదిలే. చూడండి ఆ మాట, ఎవడైనను తెలియని వాడైతే తెలియని వానిగానే ఉండనిమ్ము. ఇదే దేవుడిచ్చే వాళ్ళకి జడ్జిమెంట్. అదే దేవుడు వాళ్ళ మీద కుమ్మరించే గాఢ నిద్రాత్మ. కనుక పిల్లలారా, సత్యాన్ని మీరు తెలుసుకున్నారు కాబట్టి ఈ సత్యాన్ని ప్రజలకు ప్రకటించటమే ధ్యేయంగా మీరు పెట్టుకోండి. అసత్యములో పోయే వాళ్ళని వదిలేయండి. సువార్త ప్రకటించడానికి మీరు సిద్ధపడండి. సత్యం పక్షాన, సువార్త పక్షాన దేవుని యొక్క నీతి బోధలను చేయండి. అది దేవుడు మీకు ఇచ్చిన బాధ్యత. ఓకే.